పహల్గాం దాడిలో ఉగ్రవాదులు మహిళలని కూడా చూడకుండా పోయి మీ మోడీకి చెప్పండి ఐదని చెప్పి మహిళల ముందే వాళ్ళ భర్తల్ని కాల్చి చంపి భయభ్రాంతులకు గురి చేసి నానా హంగామా సృష్టించారు పహల్గాం దాడిలో ఉగ్రవాదులు. పోయి మీ మోడీకి చెప్పండి అనగానే వాళ్ళు వచ్చి వాళ్ళకు మద్దతుగా యావత్ దేశం మొత్తం మోడీ గారికి చెప్పారు. మోడీ గారు తీసుకున్న చర్యలు ఏంటి తెలుసా? తిరిగి వాళ్ళ ధీమాని చంపేశాడు, వాళ్ళని చంపేశాడు. దాడి చేస్తే మీరేరా సచ్చేది అని చెప్పి మోడీ గారు క్లియర్ కట్గా చూపించారు. ఒకసారి చూడండి, ఈ ఇమేజ్ ఇప్పుడు దేశవ్యాప్తం పెద్ద వైరల్ అవుతుంది. ఈ ఇమేజ్ ఇప్పుడు దేశం మొత్తం ఇప్పుడు ఇదే వైరల్ అవుతా ఉంది. పోయి మీ మోడీకి చెప్పండి అని చెప్పి గన్ పట్టుకున్నటువంటి ఉగ్రవాది భర్త చనిపోయి బాధపడుతున్న మహిళకు ముందు చెప్పడం జరిగింది. ఆ మహిళ వచ్చి మీ మోడీకి చెప్పండి అన్నప్పుడు ఆ మహిళ వచ్చి ఆ మహిళకు వందలాది, లక్షలాది, వేలాది, కోట్లాది వాయిస్ అనేది మోడీ గారికి చెప్పడం జరిగింది. ఆ మహిళకి అండగా మోడీ గారు 15 రోజుల గ్యాప్లోనే పాకిస్తాన్ పైన యుద్ధం చేయడం జరిగింది. పాకిస్తాన్కి మన దమ్మేంటో చూపించాం. పూర్తి స్థాయిలో ఈ నిమిషానికి కూడా పాకిస్తాన్ వాళ్ళ ధైర్యాన్ని మనం చంపేసాం. ఒక రకం చెప్పాలంటే పాకిస్తాన్కి ఇంకొకసారి ఇటువంటి పనికిమాలిన చర్యలు చేయాలన్నా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచింపజేసేలా చేస్తాం. మోడీ గారి హయాంలోనే 3 సార్లు, మోడీ గారి హయాంలోనే ఉరి ఘటనకి బదులు తీర్చుకున్నాం, తర్వాత పుల్వామా దాడికి బదులు తీర్చుకున్నాం, తర్వాత ఈ ఘటన అయితే పహల్గాం దాడికి బదులు తీర్చుకున్నాం. పహల్గాం దాడికి అయితే పూర్తి స్థాయిలో వాళ్ళ స్థావరాలు ఎక్కడైతే ఉన్నాయో మొత్తం 9 స్థావరాలపై దాడి చేసి మన దమ్మేంటో మనం చూపించాం. పాకిస్తాన్కి ఈ నిమిషంకైనా ఇటువంటి చర్యలు కానీ ఆపకపోతే ఇంకా వాళ్ళు పూర్తి స్థాయిలో ఎక్కువ పే చేయాల్సి వస్తుంది భారతదేశం ముందు.